నమస్తే, భారతీయ తెలుగు వార్తలకు స్వాగతం. మధుమేహ దినోత్సవ సందర్భంగా హిందూ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్ గుంటూరులో మధుమేహ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, మెయిన్ స్పీకర్గా డాక్టర్ బివి Kashyap గారు, ఎండోక్రైనాలజిస్ట్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మహిళల్లో వస్తున్నటువంటి PCOD సమస్యలకు కారణం ఇన్సులిన్ అసమతుల్యం అని తెలియజేస్తూ అనేక విషయాలను తెలియజేశారు.
Like అంటే తక్కువ తిన్నా, తినాల్సినంత తినకపోయినా, ఎక్కువ తిన్నా, రెండు they will cause this thing. How they will cause this fetal changes, how they will occur?
మహిళల్లో PCOD అనేది హార్మోన్ల అసమతుల్యతతో ఏర్పడే సాధారణ వ్యాధి.
నీకు అవసరమైన దానికన్నా తక్కువ తింటున్నాయి అనుకోండి, అవసరమైన దానికన్నా తక్కువ తింటున్నారు అనుకుందాం. అంటే ఫుడ్ ఇంటేక్ మదర్లో తక్కువగా ఉంది, బిడ్డకి వెళ్ళేది కూడా తక్కువగానే ఉంటుంది కదా.
దీనికి ప్రధాన కారణాల్లో ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదా ఇన్సులిన్ అసమతుల్యత. ఇన్సులిన్ పాత్ర ఏమిటంటే, ఇన్సులిన్ అనేది మన శరీరంలోని ప్యాంక్రియాస్ నుండి ఉత్పత్తి అయ్యే హార్మోన్.
ఉన్నప్పుడు ఆ ఇమీడియట్ టైంలో there are multiple genetic changes. అంటే జెనెటిక్ చేంజెస్ సేమ్ 200 ఇయర్స్లో వచ్చిన చేంజెస్ this 9 మంత్స్లో కూడా వచ్చి they will become more perceptive, అంటే మోర్ స్టోరేజ్ ఓరియంటెడ్ కిడ్స్ అవుతారు వాళ్ళు.
ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రించి శరీరంలోని కణాలు ఇన్సులిన్కు సరైన ప్రతిస్పందన ఇవ్వకపోతే దానిని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు.
వాళ్ళకి ఇంతకుముందు ఏం ఫుడ్ దొరకలేదు కాబట్టి తర్వాత కొంచెం తర్వాత అమౌంట్, బల్క్ అమౌంట్ ఏదైనా దొరుకు, లేకపోతే మిల్లెట్స్, రాగి కుడుములు అంటారు, అట్లాంటివి గోధుమలు, జొన్నలు, రాగులు,
ఇన్సులిన్ రెసిస్టెన్స్ మరియు PCOD సంబంధం ఏమిటి? ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు రక్తంలో ఇన్సులిన్ స్థాయి పెరుగుతుంది. అధిక ఇన్సులిన్ కారణంగా ఓవరీసు అధికంగా ఆండ్రోజన్ హార్మోన్ను ఉత్పత్తి చేస్తాయి.
మరీ మెత్తగా పిండి పట్టించకుండా కొంచెం ఇంకా పలు పలుకు రాగితోనే దూరంగా వెళ్ళిపోతాం, గోధుమ ఉప్మాలు ఇట్లాంటివన్నీ తీసుకుంటారు.
ఈ అధిక ఆండ్రోజన్ వల్ల అండాల విడుదల క్రమం తప్పుతుంది. ఫలితంగా అండాశయాల్లో, ఓవరీస్లో చిన్న చిన్న సిస్టులు ఏర్పడి మాసిక చక్రం, మెన్స్ట్రల్ సైకిల్ అసమతుల్యంగా మారుతుంది.
ఇవన్నీ ఎందుకు తీసుకోవాలంటే ఇది స్లోగా అరగాలి, స్లోగా అరిగి స్లోగా షుగర్ రిలీజ్ అవుతూ ఉంటే మనం వేసే మందులు స్లోగా పనిచేస్తాయి.
నెలసరి ఆలస్యంగా లేదా రాకపోవచ్చు.
ఆ పనిచేస్తుంది ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఫుడ్ చేసినాక వాడుక ఏదైనా ఉంటుంది అని అంటే అవును సార్, ఇన్సులిన్ ఉంది కదా, మనం టైప్ డయాబెటీస్ మాట్లాడుకుంటున్నాం, మరి మేము పలావ్ తింటాం, పలావ్ తిన్న తర్వాత 4 యూనిట్లు ఎక్స్ట్రా చేసుకుంటాను ఏమవుతుంది అంటారు.
ముఖ్యంగా ఛాతీ వెనుక భాగంలో అధికంగా హెయిర్ గ్రోత్ రావచ్చు. మొటిమలు, బరువు పెరగటం, గర్భధారణ సమస్యలు ఇవన్నీ ఉంటాయి. మరి వీటిని ఎలా నియంత్రించుకోవాలి? చక్కెర, పిండి పదార్థాలు తగ్గించి కూరగాయలు, ప్రోటీన్లు ఎక్కువ తీసుకోవాలి.
సరే, నా ఇన్సులిన్ ఏం చేస్తుంది?
ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు నడక, యోగా, ఏరోబిక్స్ లాంటివి చేయాలి.
షుగర్ శరీరంలో అప్పటి వరకు అవసరం వరకు తీసుకుంటుంది.
బరువు తగ్గడం ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది.
ఆ ఎక్స్ట్రా షుగర్ ఏం చేస్తుంది? గాల్లో తీసుకుంటుందా?
ఔషధ చికిత్స, వైద్యుని సూచన మేరకు ఇన్సులిన్ స్థాయిని సమతుల్యం చేసే మందులు తీసుకోవాలి
It will convert into fat. ఎవరైతే వెయిట్ లాస్ అయ్యారో ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత వాడు వెయిట్ అవుతుంది, కాదు, insulin is a growth factor, insulin is a growth factor.
అని డాక్టర్ గారు చాలా విశదీకరించారు. international yoga diabetic దినోత్సవం సందర్భంగా doctor B Kashyap గారు.
And now coming to second type 2 diabetes.
జై హింద్, జై భారత్.
ఇక్కడ ఇన్సులిన్ ఉంది వీళ్ళకి.
డాక్టర్ బివి కశ్యప గారిని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్వి రమణ, ArogyaBharati ప్రతినిధి DrPrudhviRaju మరియు ArogyaBharati రాష్ట్ర కమిటీ సభ్యులు DrSrinivasReddy గారు సత్కరించారు. ఈ కార్యక్రమం సమన్వయకర్తలుగా కాలేజీ సిబ్బంది సహానా మరియు డాక్టర్ కళ్యాణి ముఖ్య పాత్ర పోషించారు. మధుమేహ నివారణ, నియంత్రణ మరియు ఆరోగ్యకర జీవనశైలి ప్రాముఖ్యతపై DrKasyapa గారు విద్యార్థులకు విలువైన సూచనలు అందించారు.
ఈ బట్టలు మంచిగా.